నా యొక్క ఏ సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు ఇదే పర్రే ఇదే పర్రి చూసిన మొత్తం పోయి లక్ష కోట్ ఇల్లకెళ్ళి పోయినాయి పరలకెళ్ళి త్వరలకెళ్ళి కిందకి వీక్నయి మొత్తం మొత్తం జనాన్ని ఆగం చేసి కాళేశ్వరం అంటేనే అవినీతి ఇది అది డామ్ డూమ్ అని చెప్పి మొత్తానికి ఓట్లు దుబ్బినవు జనాలను నువ్వు తర్వాత ఇంకా మళ్ళీ నా పూల నైపు ఉన్నారుగా యూట్యూబ్లో ఆ అందరం కలిసి మొత్తం కేసీఆర్ తిట్టుడే పనిగ పెట్టుకొని జనాలు నెత్తులు పాడు చేసి రైతుల నెత్తులు కూడా ఖరాబ్ చేసి మొత్తానికి ఏదో ఏదో జరిగినట్టు చూపెట్టి ఆయనంత ఓట్లు కొట్టుకున్నారు మరి నేను అడుగుతున్నా ఈరోజు ఇదే మేధావులను ఈ రాష్ట్రంలో ఉండే మీడియాను కూడా నేను అడుగుతా ఉన్నా కాళేశ్వరంలో ఒక్క బ్యారేజీలో ఒక్క పర్రె పడితే దానికి ఇంత లొల్లిపెట్టిరు మీరు మరి అలా సుంకిశాల కూలిపోతే అక్కడ రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే ఎవ్వరు మాట్లాడరు బీజేపీ వాడు మాట్లాడడు కాంగ్రెస్ వాడు కూయ్యనడు ఎస్ఎల్బీసీలో రెండున్నర కిలోమీటర్ల టనెల్ కూలిపోతే ఎవరు మాట్లాడరు మీ కాడ ఏం ప్రాజెక్ట్ అది పెద్దవాగు పెద్దవాగు ఖమ్మం దగ్గర కొట్టకపోతే ఆ బ్రిడ్జ్ కొట్టుకపోతే ఎవడు ఎన్డీఎస్ఏ మాట్లాడాడు ఎవడు ఎన్డిఏ మాట్లాడు ఇది చూడు ఇలా రేవంత్ రెడ్డికి రక్షణ కవచం లాగున్నది ఎవలో కాదు బీజేపీ నేనేదో ఏదో ఉత్తా ఈ మాట లేకపోతే మేడిగడల పర్రె పట్టింది అని రేవంత్ రెడ్డి అనగానే తెల్లారే వరకు వాడొచ్చి వాల్పోలే గద్ద బీజేపీడు ఎన్డీఎస్ఏ అని వస్తుంది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వస్తాడు వచ్చేది ఇట్లా చూసినట్టు చూసి తెల్లారి వరకే బీజేపీ ఆఫీస్లో ఒక రిపోర్ట్ తయారు చేసి ఇక్కడ ప్రజల మీద వేసి ఎలక్షన్ల గోల్మాల్ చేసి మరి అలా ఎస్ఎల్బీసీలో టన్నల్ కూలి దాదాపు డెబ్బై రెండు గంటలు అవుతాను ఎందుకో రాడు మరి ఎన్డీఎస్ఏ రాదు ఏ బీజేపోడు మాట్లాడాడు నోరు పెగులుతలేదు కిషన్ రెడ్డి మాట్లాడాడు బండి సంజయ్ ఆ అనడు అనడు ఎందుకు ఏమొచ్చింది ఇబ్బంది మీకు ఎందుకు మాట్లాడుతులేదు